హాయ్ అండి, ఈరోజైతే మేము డ్రై ఫ్రూట్స్ కొనేకి షాప్కి వెళ్ళాము. ఆ షాప్లో అయితే డ్రై ఫ్రూట్స్తో పాటు అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవేంటో పేర్లు అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇవైతే హెల్త్కి కూడా చాలా మంచిది. మేమైతే బాదం, ద్రాక్ష అన్నీ తీసుకున్నాము. సరే అని చాక్లెట్స్ చూస్తుంటే వెరైటీగా భలే ఉన్నాయి. ఈ బాల్స్ చాక్లెట్లు అయితే టేస్ట్ చాలా బాగుంటాయంట. ఈ చాక్లెట్లు కూడా చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా ఉన్నాయి చూస్తూ ఉంటే. ఇవి వచ్చి కాల్ కిలో వచ్చి టూ ఫిఫ్టీ అంట. మేమైతే ఒక కాల్ కిలో తీసుకున్నాము. ఈ చాక్లెట్లు చూస్తుంటే చూడ్డానికి ఎంతో ముచ్చటగా ఉంది. సరే అని అలానే చాక్లెట్లు చూసి సరే జ్యూస్ చూస్తుంటే ఒక ఒకటి వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. అయితే బాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ జ్యూసు. ఇవైతే మేము తీసుకోలేదు, కానీ చూస్తుంటే చాలా బాగుంది, హెల్దీ కూడా అంట. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.